ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి వారి జాతకం జ్యోతి భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్న శాస్త్రంలా జానకిరామ్ చూడు, వృషభ రాశి వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కోరిక, అనుకున్న కోరిక, నమ్మిన పని, భవపడి లక్షణం, అనుకున్న కోరిక, ఫ్యూచర్ లైఫ్, విదేశీ ఆనంది, రాజకీయ రంగంది, సినీ రంగంది, టీవీ రంగంది, కళారంగంది, క్రీడాకారుల రంగంది, ఉద్యోగ రంగంది చూడు. ఈ రాశి వారి జాతకంలో పరమ పరమశివుడు వచ్చిండండి, పార్వతీ పరమేశ్వరుడు వచ్చిండ్రు, ఆది దంపతులు వచ్చిండ్రు, రాధాకృష్ణులు వచ్చిండ్రు వీరి జాతకంలో. అలాగే వీరి పేరు మీద బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఈ వృషభ రాశి వారి జాతకంలో రాజయోగం చాలా నడుస్తుందండి. ముఖ్యంగా అదృష్టవంతుని ఎవరు ఏం చేయలేరండి, దురదృష్టవంతుల్ని ఎవరు కాపాడలేరండి. వీరికి అదృష్టం చాలా ఉంది, అలాగే దురదృష్టం కూడా కొద్దిగా ఉన్నది వీరి ఈ రాశి వారికి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే ఆదాయం ఖర్చు సరి సమానం ఉన్నది. ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, సాయం చేసేది ఏడుగురు, నష్టపరిచేది ఏడుగురు. నవగ్రహాలు వీరికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు అనుకూలంగా లేవండి. గురుగ్రహం అను అనుకూలంగా ఉన్నందువలన ఎక్కడ పోయినా వీరికి సొమ్ము అందే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మంచి ఉంటుంది, సంతానంలో మంచి ఉంటుంది, సంసారంలో మంచి ఉంటుంది, అలాగే వ్యాపారంలో మంచి ఉంటుంది. కానీ ధనకారకుడు, విద్యాకారకుడు, సంతానకారకుడు, సంసారకారకుడు, కుటుంబకారకుడు గురుడు గురుగ్రహం మంచి ఉంది కాబట్టి వీరికి ఏ విషయంలో అయినా సరే అనుకున్నది సాధించే అవకాశం ఉంది. అలాగే వీరికి రాహుగ్రహం మంచి ఉంది కాబట్టి మాత్రం దైవానుగ్రహం కలుగుతుంది. వీరు నమ్ముకున్న దేవుడి వలన మాత్రం వీరికి మంచి జరిగే అవకాశం ఉంది. సత్సంతాన ప్రాప్తిరస్తు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఎవరైనా వీరికి అందరు స్నేహితులు అవుతారు కానీ శత్రువులైతే కారండి. నరదృష్టి కూడా చాలా ఉంటుంది కానీ ఏం నష్టం కాదు. కానీ వీరి జాతకం రాహుగ్రహం మంచిగా ఉంది కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మని పూజ చేయడం మంచిది. రోజు చేయాల్సిన అవసరం లేదండి. వారానికి ఒక్కసారి చేసినా నెలకు ఒక్కసారి చేసినా చాలా మంచిది. కానీ ఆ ఒక్క రోజు మాత్రం నియమం ఉండాలండి. స్త్రీలు పురుషుకు పురుషులు కలిసి చేయటం చాలా వరకు మంచిది. శుక్రవారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, లేదా ఆదివారం రోజు కానీ రాహుకాలం గడియలో పూజ చేయటం చాలా వరకు మంచిదండి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం చంద్రగ్రహం చంద్రగ్రహం కూడా మంచిగా ఉంది కాబట్టి మాత్రం తల్లి సహకారం ఉంటుంది. అలాగే మాత్రం అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ సహకారం ఉంటుంది. అలాగే బిడ్డ కూతురు కావచ్చు, చెల్లెలు కావచ్చు, కొలీగ్స్ స్త్రీలు కావచ్చు సాయం చేసే అవకాశం ఉంది. ఉద్యోగం కాడ కూడా ఉద్యోగస్తులకు ఉద్యోగ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మందగూడితనం ఉంటుందండి. వస్త్ర వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. స్త్రీలు చేసే వ్యాపారం మంచిగా ఉంటుందండి. వారు ఏ వ్యాపారం చేసినా సరే ఇస్తరాకుల వ్యాపారం నుంచి పడితే ఇనుము వ్యాపారం కాకపోతే ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వ్యవసాయదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పాడి పరిశ్రమ రంగం వారికి ఇబ్బందులు తప్పవు.
కానీ ఇంకోటి వ్యవసాయదారులకు మాత్రం వర్షం మూలంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నవారికి, బహుళ అంతస్తులు ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే బిల్డర్లకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు, రెవెన్యూ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం జిహెచ్ఎంసీ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి లాభయోగం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం నీటిపారుదల శాఖ వారికి కలిసి వస్తుంది. విద్యుత్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. కానీ రోడ్ల భవనాల శాఖ వారికి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఆర్టీసీ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే రైల్వే రంగంలో ఉద్యోగం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రక్షణ రంగం రక్షణ రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే నిరుద్యోగులు మాత్రం కేంద్ర పరంగా మాత్రం ఉద్యోగాలు దొరికే అవకాశం చాలా కష్టం ఉంటుంది. రాష్ట్ర పరంగా ఉద్యోగం చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా స్త్రీలకు చూడాలంటే వివాహ బంధం కలవలేని వారికి వివాహ బంధం కలుస్తుంది కలుస్తుందండి. ఆల్రెడీ వివాహం ఇబ్బందులు ఉన్నవారు మాత్రం వారిద్దరు భార్యాభర్తలు కలిసి వచ్చే అవకాశం ఉంది. కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు చాలా వరకు మొండి మొండి చికాకులు ఉన్నవారు రాజీ చేసుకోవడం మంచిదండి. లేకుంటే ఇద్దరు జీవితాలకు దెబ్బ వస్తుంది, నష్టం వచ్చే అవకాశం ఉందండి. ఇంకా సంతానంలో దోషం, చిక్కు, చికాకు ఉన్నవారు మాత్రం కులదేవతని ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, అలాగే ఆంజనేయ స్వామి బ్రహ్మచారి కదా ఏం చేయగలుగుతాడని అనుకోవచ్చండి. అని ఆంజనేయ స్వామి బ్రహ్మచారి అయినా సరే ప్రతి జంటని కలపాలి. ప్రతి ప్రతి జంటలో రాముడిని సీతని చూడాలి. ప్రతి సంతానంలో లవకుశుడిని చూడాలనేదే ఆయనది ఒక వాక్యం ఉన్నదండి. అలా చూ ఆయన చూసే అవకాశం ఉన్నది. విద్యార్థులకు విద్య విషయంలో కొంచెం ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయి. ఆ చికాకులు తొలగిపోవాలంటే అమ్మాయిలు మాత్రం సరస్వతి సరస్వతి మాతను దర్శనం చేయటం మంచిది, పూజ చేయటం మంచిది, లలిత సహస్రనామాలు చదవటం మంచిది. అబ్బాయిలు మాత్రం విఘ్నేశ్వరుని, ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది. ఐదు వారాలు కానీ, పదకొండు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ దర్శనం చేయటం మంచిది. పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. వేరే దేశం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి అంతగా టైం బాగలేదండి. కార్తీక మాసం బాగుంటుందండి. కార్తీక మాసం అంటే నవంబర్ నెల. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అమావాస్య పూర్ణిమ ప్రయాణం చేయటం మాత్రం నిసర్జించాలండి. వీరి పేరు మీద మాత్రం నరదృష్టి చాలా ఉంది. నరదృష్టికి మాత్రం మంచిగా సోహం లాంటి మనిషి కూడా మాత్రం చాలా వరకు మాత్రం నక్కలెక్క అయ్యే అవకాశం ఉందండి. ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కానీ వీరి జాతకం రాహుగ్రహం మంచిగా ఉంది కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మని పూజ చేయటం మంచిది. రోజు చేయాల్సిన అవసరం లేదండి. వారానికి ఒక్కసారి చేసినా, నెలకు ఒక్కసారి చేసినా చాలా మంచిది. కానీ ఆ ఒక్క రోజు మాత్రం నియమం ఉండాలండి. స్త్రీలు పురుషుకు పురుషులు కలిసి చేయటం చాలా వరకు మంచిది. ఒక్కొక్కరు నాలిక మంచిది కాదు, ఒక్కొక్కరు కన్ను మంచిది కాదు. ఒక్కొక్కరు కన్ను తగిలి మాత్రం గొప్ప గొప్ప బిల్డింగ్లే కూలిపోతాయండి. ఒక్కొక్కరి నాలుక తగిలి మాత్రం నలభై మంది ఉన్న ఈ మనుషులు కూడా నలుగురు అయిపోతారండి. నరదృష్టి చాలా ఉంది. ఈ నరదృష్టి మూలంగా కానీ ప్రాణగండాలు, ఆరోగ్య చిక్కులు, ఆపత్కాలం రావటం, ఆకస్మికంగా నష్టం రావటం, గొడవలు రావటం, భార్యాభర్తల ఇబ్బంది రావటం, డబ్బు నష్టం కావటం, అప్పుల పాలు కావటం, నమ్మిన వారు మోసం చేయటం, చేసే వ్యాపారంలో నష్టం రావటం, చేసే ఉద్యోగంలో నష్టం రావటం, పెద్ద పెద్ద ఆఫీసర్లతో గొడవ రావటం, కొలీగ్స్తో విరోధం రావటం, మనశ్శాంతి లేకపోవటం, శారీరకంగా మానసికంగా సంసారంలో సుఖ లేకపోవటం, అలాగే మాత్రం మీరు జ్యోతిష బలంలో చూడాలంటే ఆకస్మికంగా ఆరోగ్యంలో భంగం కావటం, అలాగే తిన అన్నం ఒంటికి పట్టకపోవటం, అలాగే రాత్రులు నిద్ర పట్టకపోవటం, అలాగే మాత్రం బద్ధకం ఎక్కువ కావటం, సోమర్తనం ఎక్కువ కావటం, చేసే పనుల చికాకులు రావటం, మనశ్శాంతి లేకపోవటం, ఇలాంటి నరదృష్టి వలన అవుతాయండి. కానీ వాళ్ళు అమృతం తిన్నా కూడా ఒంటికి పట్టదు. కానీ ఆ దృష్టి లేకుంటే మాత్రం మనం పచ్చడి మెతుకులు తిన్నా కూడా ఒంటికి పడుతుంది. ఇలాంటి దృష్టి దరిద్రం ఆచారం ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా మీరు నమ్మకస్తులు ఉన్న జ్యోతిష్యుల కాడ కానీ అయ్యగారుల కాడ కానీ శాంతి చేసుకోండి. చేస్తే చాలా మంచిది. కానీ మాత్రం లేకుంటే మీ మీకు మాత్రం మీకు తెలియదనుకుంటే మాత్రం మా నంబర్కి కాల్ చేస్తే అంటే మేము సమాధానం చెప్తామండి. ముఖ్యంగా మీరు జాతకంలో చూడాలంటే ఏ పని చేసినా ఈ సంవత్సర బలం వీరికి అనుకూలంగా ఉన్నది. కానీ పార్వతీ పరమేశ్వరుడు వచ్చిండు, రాధాకృష్ణుడు వచ్చిండు, కనకదుర్గమ్మ వచ్చింది. ఆ దేవుళ్ళ దేవాలయం మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ భగవంతుడు పరమేశ్వరుడి దయ మూలంగా, రాధాకృష్ణుల దయ మూలంగా, బెజవాడ కనకదుర్గ దుర్గమ్మ దయ మూలంగా చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశం ఉందండి. శుభం భూయత్.